మల్కాజ్గిరి ఎంపీ రేవంత్ రెడ్డిపై కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గొట్టిముక్కల వెంగళరావు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఒక ఎంపీని ప్రోటోకాల్ లేకుండా ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎమ్మెల్యేకు సరికాదని హెచ్చరించారు. తెలంగాణనిచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆ విషయం ఎమ్మెల్యే గుర్తుపెట్టుకోవాలని సూచించారు. నిరుపేదల డబ్బులు వారికి పంచకపోగా అదేమిటని ప్రశ్నించిన ఎంపీని ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. పేద ప్రజల డబ్బుల పంపకంలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ అవినీతి పనులు బయటపడతాయని భయంతోనే ఎంపీపై వ్యాఖ్యలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఒక ఎంపీని అసభ్య పదజాలంతో విమర్శించడం రాజ్యాంగ విరుద్ధమని, దానికి ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. రోజుకో పార్టీ కండువా కప్పుకోవచ్చిన ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నాయకులను విమర్శించడం కరెక్ట్ కాదని ఖండించారు. ఒక ఎంపీపై అనుచిత వ్యాఖ్యలు చేసే ముందు తాను ఏ స్థాయి నుంచి వచ్చారో తెలుసుకోవాలని ఎమ్మెల్యేపై మండిపడ్డారు. ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అసత్య ప్రచారాలు మాని నిజమైన లబ్ధిదారులకు నష్టపరిహారం అందేలా చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చైతన్య యాదవ్, గోవింద్ గౌడ్, గణేష్, నాగార్జున, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ఎంపీ గారి మీద చేసే ప్రధాన ఆరోపణ, ఇంత వర్షాలు వచ్చి మునిగిపోయినా ఎంపీ గారు ఎక్కడా కనిపించలేదు. ఒకటి కనిపించకపోగా ఎంపీ ఫండ్స్ నుంచి సుమారుగా 5 కోట్లు 6 కోట్లు వస్తే ఆ అమౌంట్ కూడా ఎక్కడా యూజ్ చేయలేదు. రెండు, అలా చేయకుండా ఇప్పుడు వచ్చి 10 మంది రౌడీలను వేసుకెళ్ళి లేడీ కమిషనర్ని బెదిరిస్తున్నారు, ఇది పద్ధతి కాదు అని ఆయన ప్రధాన విమర్శ. దాని గురించి
తప్పది, చాలా పొరపాటు. అది ఎమ్మెల్యే గారు చెప్పేది అది భ్రమ. ఎమ్మెల్యే గారి ఫండ్ ఏదొచ్చినా ఇలా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో ఇందిరానగర్లో వాళ్ళు పట్టించుకున్న నాదు లేకపోతే దాదాపు ఇలా అక్కడ 2 కోట్ల రూపాయలైనా అమలు చేయడం వర్కులు చేయడానికి ఇవ్వడం జరిగింది. ఆయన పరిధిలో ఎక్కడెక్కడైతే స్లమ్లు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే చాలా వినంగా ఉన్నాయో ఆయన అందరికీ ఫండ్స్ ఇచ్చి వర్కులు చేయ విధంగా ఇవాళ చేస్తున్నాడు. వర్షాలు పడ్డప్పుడు ఆయన ఢిల్లీలో ఉన్నా ఇంకెక్కడన్నా కూడా మా అందరికీ ఫోన్ చేసి ఎక్కడెక్కడ అతి జాగ్రత్తగా ఉండాలి, ఎవరికి ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆల్ట్గా ఉండాలనేది ఆయన ఎప్పుడు ఎప్పుడు మాకు ఆదేశాలు జారీ చేసింది. దీని మీద స్టెప్ బై స్టెప్ మా పార్టీ నాయకులు కానీ మా స్థానిక ఎంపీ గారు దీని మీద తీస్తారు. ఇది ఏది ఏమైనా కూడా ఇంకా స్థానిక ఎంపీ గారు ఇంకో మాట కూడా అన్నారు, ktr గోటి కూడా సరిపోడు revanth reddy గారు అని. ఈ మాట మీద ఆయన ఉండమనండి. రేపు పోయి జరిగే విషయంలో పబ్లిక్ ఎవరు ఏ గోటి కింద ఉన్నారు, ఎవరు ఏ కాలు కింద ఉన్నారో ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు ఇలా కోపతాపాల మీద ఉన్నారు. మీరు చేసే చీటింగ్కు, మీరు చేసిన పనులకు ఇలా ప్రజలు ఓటు ద్వారా టీఆర్ఎస్ను చిత్తు చిత్తుగా ఓడగొట్టడానికి ఇలా ప్రజలు ముందుకు వస్తున్నారు. ఏ బస్తీకి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా, ఏ చేసినా ఇలా ప్రజలకు నష్టమైన ప్రజలు ఇంటికి పోతే అనాయతంగా నువ్వు ఏ విధంగా నా మాటలు నా ఇంటికి గెట్ అవుట్ అని నిలగొట్టుకోవడం చేస్తుందో, రేపు పొద్దున మీరు ఓటేయడానికి వెళ్ళినప్పుడు ఆ బస్తీ వాళ్ళు మిమ్మల్ని గెట్ అవుట్ అంటారా అన్నారా చూడండి. నీ ఇంటికి వస్తే గెట్ అవుట్ అంటున్నావు. దాదాపు కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో నాతో పాటు యూత్ కాంగ్రెస్ నాయకులు మిస్బానే కానీ, మోయిజే కానీ, మా చాలా ఇప్పుడు సత్య శ్రీరంగమే కానీ చాలామంది కూడా చాలామంది మా అందరు చైతన్య యాదవ్ వీళ్ళందరూ కూడా యూత్ కాంగ్రెస్ అందరూ ఎవరు తోచింది వాళ్ళకి దాదాపు కొన్ని వందల క్వింటలు మేము బియ్యం పంపిణీ చేయడం జరిగింది. లాస్ట్ మేము రంజాన్ కన్నా వారం పరుల ముందు మేము కూడా దాదాపు 250 క్వింటల బియ్యం మేము పంపించిన బియ్యం మేము సన్న బియ్యం పంపించడం జరిగింది ప్రజలకు. వాళ్ళు ప్రభుత్వం తరపున రేషన్ బియ్యం తెచ్చిరా, దొడ్డు బియ్యం పంచిరా, ఇలా ప్రజలు గుర్తుపడుతున్నారు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేదు, అక్కడ ఎంపీకి ఏం గుర్తు రాలేదు అని తప్పుడు ప్రచారం వద్దిగా. ఈ మధ్యన ఏదైతే తుఫాను వల్ల వర్షాలు పడి రాష్ట్రం మొత్తం కూడా రైతాంగం కూడా ఎంతో నష్టం, పంటలు నష్టపోవడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా హైదరాబాద్లో చాలా ఇండ్లకు డ్రైనేజ్ వ్యవస్థ సరిలో అప్పులో కూలిపోతుంది. ప్రతి ఒక్క బడ్జెట్ మీద ఇలా తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చినప్పుడు మిగులు బడ్జెట్ కింద రాష్ట్రం ఇది. ఇలా వేల కోట్ల అప్పులు వేస్తూ ఇష్టారాజ్యంగా ఇదని చేస్తే దీన్ని రేపు పొద్దున ఎవరు దీనికి ఇది బాధ్యులు? ఏదో మేము ఇచ్చిన డబ్బులు ఇచ్చేస్తాం, మాకు ఓటు గుద్దేస్తారు, మేము గెలిచిపోతాం, మా ఇష్టం ఇచ్చాలమ్మని ఏదైతే అనుకున్నారో ఇలా ప్రజలు చాలా కోప తాపాల మీద ఉన్నారు. ఇదంతా పెద్ద చీటింగ్ జరుగుతుంది, అంతా మన డబ్బే, మన మీద అప్పు మోసి వాళ్ళ జేబులు నింపుకుంటారు అన్నది నిత్యంగా తెలిసిపోయింది ఈ విషయం. ఇది రేపు పొద్దున ఓటు ద్వారా మీద రుజువు అవుతుంది. ఇది రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ సీట్లు తీసుకొని ఇలా మేయర్ కూడా మేము కాంగ్రెస్ చేసుకోవడానికి మా పార్టీ ముందుకు వెళ్తుందని.
రైట్ అన్న, thank you.